ప్రస్తుతం జ్వరాల తీవ్రత నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని బిక్కవోలు మండల వైద్యాధికారి డాక్టర్ ఎం దుర్గాదేవి సూచించారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిసరాలలోని కొత్తపేటలో వైద్య శిబిరం నిర్వహించారు.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని కొత్తపేటలో వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ దుర్గాదేవి మాట్లాడుతూ జ్వరాల పట్ల ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, ప్రతి ఒక్కరూ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. గోరువెచ్చటి నీరు త్రాగడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అలాగే మండలంలోని ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే అనే కార్యక్రమంలో భాగంగా వైద్య ఆరోగ్య సిబ్బంది గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ఫీవర్ సర్వే చేసి జాగ్రత్తలు వివరించి అవగాహన కల్పిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ సోమరాజు, ఏఎన్ఎం శ్రీదేవి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బిక్కవోలు, డాక్టర్ దుర్గాదేవి. పెరుగుతున్న జ్వరం కేసుల దృష్ట్యా ప్రతి గ్రామంలోని కూడా ఫీవర్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి క్యాంపులు నిర్వహించడం జరిగింది. అంటే కూడా బలభద్రపురంలో మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ రోజు బిక్కవోలు టూ కొత్తపేట రామాలయం దగ్గర రెండు వేలు పాపులేషన్ అండి బిక్కవోలులో టూలో. ఇక్కడ యాభై మందికి పైగా జ్వరం ఇలా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా మన దగ్గరికి వచ్చారు. జ్వరం, ఒళ్ళు నొప్పులు, వికారం, వాంతులు ఉన్న వాళ్ళందరూ కూడా దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి వచ్చి పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో ఎంఎల్హెచ్పీల దగ్గర కూడా ర్యాపిడ్ టెస్టులు, మలేరియా, డెంగ్యూ ర్యాపిడ్ టెస్టులు కూడా ఉన్నాయి. వాటి అన్నిటినీ కూడా జనాలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా సిబిపి, బ్లడ్ ప్లేట్లెట్ కౌంట్ ఎంత ఉంది అనేది కూడా మన పిహెచ్సిలో అనేది మనం టెస్టులు అనేది చేస్తాము. సో ప్రతి ఒక్కరూ కూడా ఏమైనా జ్వరము, వాంతులు, వికారం, ఒళ్ళనొప్పులు ఉంటే వెంటనే సమీప ఆరోగ్య కేంద్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా మా బిక్కవోలు స్టాఫ్, ఆశాలు, ఏఎన్ఎంలు కూడా ప్రతి ఇంటికి సర్వే చేసి ఎవరికైనా వాంతులు, వికారం ఉన్నచో హాస్పిటల్కి అనేది కేసును రిఫర్ చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా వేడివేడి ఆహార పదార్థాలను, ఇంట్లో ఆహార పదార్థాలను ఇంట్లో వండినవి మాత్రమే తీసుకోవాలి. బయట ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని రాదు. ఈ జాగ్రత్తలు పాటించి ప్రతి